విశాఖ రైల్వే జోన్ ప్రకటించి ఐదేళ్లైనా ఇంతవరకు దానికి అతిగతి లేదు. అయితే రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ చేసిన ప్రకటన అగ్గిరాజేసింది. భూ కేటాయింపుపై కేంద్రం చెప్పినది పచ్చి అబద్ధం, చెప్పంది పచ్చి అబద్ధం అంటోంది రాష్ట్ర ప్రభుత్వం. మరోవైపు మోడీ సర్కార్ మోసకారి అంటూ విపక్షాలు, ప్రజా సంఘాలు మండిపడుతున్నాయి.
సౌత్ కోస్ట్ రైల్వే జోన్ అంశంపై రాజకీయ రగడ రాజుకుంది. బడ్జెట్లో అరకొర కేటాయింపులతో సరిపెడుతున్న కేంద్రం బాంబు పేల్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భూమి కేటాయించకపోవడం వల్లే విశాఖ జోన్ ఏర్పాటులో ఆలస్యం జరిగిందన్నారు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్. గతంలో కూడా పలుసార్లు రైల్వే జోన్పై ఇదే విషయం చెప్పారు అశ్విని వైష్ణవ్. కానీ ఎన్నికలు సమీపిస్తుండటంతో రాజకీయ దుమారం రేగుతోంది. విశాఖలో సౌత్ కోస్ట్ రైల్వే జోన్ కార్యాలయం కోసం యాభై రెండు పాయింట్ రెండు రెండు ఎకరాల భూమిని కేటాయించింది ఏపీ ప్రభుత్వం. గత జనవరి రెండవ తారీఖున జరిగిన భూ బదలాయింపులకు సంబంధించి రైల్వే శాఖకు జీవీఎంసీ కమిషనర్ పంపిన లేఖను విడుదల చేశారు జిల్లా కలెక్టర్ మల్లికార్జున. ముడసర్లో ఓ పాత సర్వే నంబర్ ఇరవై ఆరులో గల భూమిని రైల్వే జోన్ కార్యాలయానికి కేటాయించినట్లు తెలిపారు ఆయన. గత ఏడాది డిసెంబర్లో జరిగిన చీఫ్ సెక్రటరీ సమీక్షలోనే దీనిపై నిర్ణయం తీసుకున్నట్లు వివరించారు. రైల్వే కోరిన భూములపై ఉన్న వివాదాలను పరిష్కరించి క్లియర్ టైటిల్తో ట్రెంచ్ కొట్టి మరీ సిద్ధం చేశామన్నారు. ఈ విషయాన్ని రైల్వే అధికారులకు తెలియజేసినా భూమిని స్వాధీనం చేసుకోవడానికి ముందుకు రాలేదన్నారు జిల్లా కలెక్టర్. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో ఇచ్చిన హామీల్లో విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటు చేయడం కూడా ఒకటి. కానీ పదేళ్లు దాటుతున్నా అది అమలుకు నోచుకోకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వామపక్షాలు, ప్రజా సంఘాలు ఉద్యమ బాట పట్టాయి. గత ఎన్నికలకు ముందు స్వయంగా ప్రధానమంత్రే విశాఖ వేదికగా జోన్ నిర్మాణంపై హామీ ఇచ్చారు. కానీ అది అమలు చేయడంలో విఫలమైంది కేంద్ర ప్రభుత్వం. మరి మోడీ ప్రభుత్వ హయాంలో జరిగిందేమిటంటే కేవలం డిపిఆర్ సిద్ధమైంది. జోన్ కార్యాలయ నిర్మాణం, నిర్వహణకు బడ్జెట్లో అరకొరగానే కేటాయింపులు జరిగాయి. మరో రెండు మూడు నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఇలాంటి సమయంలో నెపాన్ని రాష్ట్ర ప్రభుత్వంపైకి నెట్టే ప్రయత్నం జరుగుతోంది. దీన్ని వామపక్షాలు, ప్రజా సంఘాలు ఖండిస్తున్నాయి. మోడీ సర్కార్ తీరుపై నిరసన ప్రదర్శనలు చేస్తున్నాయి. ఇప్పటికీ వాల్తేరు డివిజన్పై స్పష్టత లేదు. ఈస్ట్ కోస్ట్, సౌత్ సెంట్రల్ రైల్వేల మధ్య ఆస్తుల వివాదం ఉంది. ఉద్యోగుల కేటాయింపు కొలిక్కి రాలేదు. కేవలం ఓఎస్డీ కార్యాలయం తప్ప విశాఖలో జోన్కు సంబంధించిన ఎటువంటి పురోగతి లేదు. విశాఖ నగర పరిధిలో రైల్వేకు చెందిన పంతొమ్మిది వందల ఎకరాలకు పైగా భూములు ఖాళీగా ఉన్నాయి. కానీ కేవలం యాభై రెండు ఎకరాల కోసం జోన్ నిర్మాణం ఆగిపోయిందంటూ కుంటి సాకులు చెబుతున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అంతేకాదు, భూమిని అప్పగించినా రాష్ట్ర ప్రభుత్వంపై కేంద్రం నిందలు వేయడం అన్యాయమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. విశాఖపట్నం కేంద్రంగా సౌత్ కోస్ట్ రైల్వే జోన్ అమలులో జాప్యానికి ముమ్మాటికి మోడీ సర్కార్దే బాధ్యత అంటున్నారు జనం. రైల్వే జోన్ విషయంలో పార్లమెంట్ వేదికగా కేంద్రాన్ని ప్రశ్నిస్తూనే ఉన్నారు ఏపీ ఎంపీలు. ఇప్పుడు కేంద్ర మంత్రి ప్రకటనపై ఆధారాలతో సహా సమాధానం చెప్పింది జగన్ సర్కార్. మరోవైపు వామపక్షాలు, ప్రజా సంఘాలు ఉద్యమ బాట పట్టాయి. దీంతో ఈ వివాదం ఏ టర్న్ తీసుకుంటుందనే ఉత్కంఠ నెలకొంది.